మధ్యాహ్నం రెండు అయ్యింది. ఆకలి, మంచి భోజనం చేయాలి. ఈ స్వప్న టిఫిన్స్ అండ్ మీల్స్ భోజనం బాగుంటుందని విన్నాను. ఒకసారి నేను నా స్నేహితులు కలిపి ఈ స్వప్న హోటల్కి వచ్చాము. ఓకే, లోపల అంత బాగానే ఉంది. లోపలికి అడుగు పెట్టిన తర్వాత ఏసీ వాళ్ళకి చిన్న చల్లగా అనిపిస్తుంది, కానీ మరి భోజనం ఎలా ఉంటుందో ఏంటో, ఇదే మొదటిసారి రావడం ఈ హోటల్కి. కానీ ఫీడ్బ్యాక్ బాగుంది, అందరూ చెప్పారు బా భోజనం బాగానే ఉంటుంది అని. అయితే కిందన క్రౌడ్ ఎక్కువ ఉందని చెప్పి మేము ఏసీ రూమ్లోకి వచ్చాం అనమాట. దగ్గర దగ్గర ఒక పన్నెండు రకాల ఐటమ్స్ పెట్టారు, చూద్దాం అవేంటో.
ఇప్పుడు ఒక్కొక్కటి ఏం పెట్టి చెప్పు.
వంకాయ పచ్చడి వంకాయ పచ్చడి, దొండకాయ ఫ్రై, పరమాన్నం, పులిహోర, క్యాబేజీ కర్రీ, పప్పు, శనగపప్పు కర్రీ, పప్పు, పెరుగు, అప్పడం, రైస్.
మొత్తం ఎన్ని ఐటమ్స్?
తొమ్మిది ఐటమ్స్.
ఈ ఐటమ్స్తో పాటు మజ్జిగ ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది. మిరియాలు ఇంకా ఏవో కొత్తిమీర చాలా కలిపారు, చాలా బాగుంది. మజ్జిగ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా మామూలుగా యాజ్ యూజువల్ కందిపొడి, పచ్చడి, సాల్ట్, నెయ్యి ఇవన్నీ కామన్గా అన్ని హోటల్స్లో ఉండే ఐటమ్సే ఉన్నాయి. సో ఫినిష్ చేసాను. బాగున్నాయి ఐటమ్స్ అన్నీ బాగున్నాయి. కర్రీస్ కానీ మిగతా అన్నీ కానీ చాలా బాగున్నాయి. విజిట్ చేయొచ్చు ఎవరైనా సరే. ఐటమ్స్ అన్నీ చక్కగా ఉన్నాయి. సర్వీస్ చేసే వాళ్ళు కూడా చాలా చక్కగా మంచిగా మాట్లాడుతూ రిసీవ్ చేసుకుంటూ బాగానే సర్వీస్ కూడా బాగానే ఇచ్చారు. ఐటమ్స్ అన్నీ బాగున్నాయి. ఫైనల్లీ పెరుగుతో క్లోజ్ చేశాను. చాలా బాగుంది ఫుడ్ అయితే మాత్రం సూపర్. విజయనగరంలో రింగ్ రోడ్లో ఈ స్వప్న టిఫిన్స్ అండ్ మీల్స్ పైన వెళ్ళండి, కొంచెం ఫ్రీగా ఉంటుంది. పై ఫ్లోర్కి వెళ్ళిపోండి, ఏసీలోకి బాగుంటుంది. ఫైనల్లీ మేమందరం సంపూర్తిగా భోజనం చేసాం. మధ్యాహ్నం భోజనం ఈ రకంగా ఈరోజు కంప్లీట్ అయ్యింది.